సభా సరస్వతికి నమస్సుమాంజలు. ముఖ్య అతిథిగా విచ్చేసిన సాహితీ విశ్వంభరుడు పూజ్యులు డాక్టర్ నారాయణ రెడ్డి గారికి, డాక్టర్ శ్రీ కొండలరావు గారికి, సభను అలంకరించిన పెద్దలందరికీ నా హృదయపూర్వకమైన నమస్సుమాంజలు. మా Yuvakalavahini వాళ్ళు ఎన్నో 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 మంచి కార్యక్రమాలు చేశారు. కానీ ఈ రోజున KV Reddy గారి లాంటి మహనీయుని గురించి రాసిన ఒక మహోత్కృష్ట గ్రంథాన్ని ఆవిష్కరింపజేసే కార్యక్రమంలో ముఖ్య పాత్ర వహించినందుకు మా వైకేని Yuvakalavahini వారిని మరీ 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 నేను అభినందిస్తున్నాను. చంద్రుడి చల్లదనాన్ని గురించి ఎలా చెప్పలేము, సూర్యుడి వెచ్చదనాన్ని గురించి ఎలా చెప్పలేము, ఆకాశపు ఎత్తుల్ని ఎలా కొలవలేము, సముద్రపు లోతుల్ని ఏ విధంగా అంచనా వేయలేము, ఆ విధంగానే మన KV Reddy గారి గురించి ఎంత చెప్పినా చాలా చాలా తక్కువే అవుతుంది. ఆయన ఇంతకాలం అందరి హృదయాల్లోనూ ఒక మహాదర్శకునిగా, మహానిర్మాతగా అందరి హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని ఆక్రమించారు. కానీ ఈరోజు చరిత్ర సాహితీపరంగా అక్షర రూపంలో ఆవిష్కృతమై అందరికీ తెలియని ఎన్నో ఆయన గురించిన వ్యక్తిత్వాన్ని గురించి అందరికీ తెలిసేలా రాసిన చాగం కొండారెడ్డి గారికి నిజంగా అందరం రుణపడి ఉన్నాం. ఇంత చిన్న వయసులోనే ఇటువంటి థాట్ వచ్చినందుకు ఆయన ఎంతైనా అభినందించాలి. నాకు ఇచ్చిన ఈ పుస్తకం ఇచ్చింది మధ్యాహ్నమే ఇచ్చారు మా శ్రీధర్. ఇచ్చి అక్కయ్య మీరు తప్పకుండా రావాలి అన్నారు. కానీ పని ఉన్నా కూడా ఎందుకు రావాల్సి వచ్చిందంటే మా ఇది యువకళ వాహినికి సంబంధించినది. తర్వాత మా అక్కినేని శ్రీధర్, అక్కయ్య మా ఇంటి ఆడపడుచు కదా నువ్వు రాకపోతే ఎట్లాగా అంటే, మా శ్రీధర్ అనకపోయినా కూడా వాళ్ళ ఇంటి ఆడపడుచునే నేను, అక్కినేని వారి ఇంటి ఆడపడుచునే. తర్వాత ఇటువంటి విశిష్టమైన ఫంక్షన్లో పూజ్యులు KV Reddy గారి అబ్బాయిని కళ్ళారా చూడాలని, ఆయనతో పాటు ఈ వేదిక మీద ఉండాలని నేను అది ఈ అదృష్టాన్ని పంచుకోవటానికి కూడా నేను రావటం జరిగింది. తర్వాత ఈ సమావేశంలో మరొక విశిష్టత ఉంది.
మా శ్రీధర్ ఈరోజు ఇట్లాగా స్టేజ్ మీద ఇట్లా ఉన్నాడు, కానీ వారి ఫాదర్ నాన్నగారు పోయి ఇవాటికి అంటే నెల రోజులు పూర్తయింది. అయినా కూడా కొడుకుగా ఎన్నో బాధ్యతలు నిర్వర్తించాల్సి ఉన్నా కూడా అవన్నీ పక్కకి నెట్టి అక్షరమే తన ఆయుధంగా భావించి ఆర్ట్లో ఎంతో నిష్ణాతుడై అయ్యి వాళ్ళ తండ్రి గారి ఆశయాన్ని నెరవేర్చడం కోసం అదే ఆయనకిచ్చే నివాళిగా భావించి ఈ రోజున ఒక నెల కార్యక్రమానికి పాలు పంచుకోకుండా ఈరోజు స్టేజ్ మీద ఉన్నారు. మా తమ్ముడు అక్కినేని శ్రీధర్కి నా హృదయపూర్వకమైన అభినందనలు అందజేస్తున్నాను. ఇంకా KV Reddy గారి గురించి మాట్లాడుతూ పూజ్యుల రామబ్రహ్మం గారు అన్నారు, నేను ఈ సభకి రావటానికి మాయాబజార్ అన్నిసార్లు చూసి ఉండటమే నా అర్హత ఏమోనని. అప్పుడు నాకు అనిపించింది, నేను ఈ సభకి రావటానికి దొంగరాముడి సినిమాలో ఒక సీన్ని ఎన్ని వందల సార్లు చూశానంటే ఆ అర్హత నన్ను అక్కడ తెచ్చిందేమోనని. అందులో రాముడు చెల్లెల్ని గుర్తుపట్టి కిటికీలోంచి చూస్తూ ఒకేసారి ఆ హావభావాలు ప్రదర్శిస్తుంటే ప్రదర్శించి KV Reddy గారు వంక చూసి బాగా యాక్ట్ చేశాను అంటే, ఛీ అదే ఉన్నట్టున్నా కక్కు వచ్చినట్టుంది అట్లా వేయొద్దు అనేసరికి ఆ అన్నయ్య ఒక్కసారి ఇదైపోయి మళ్ళీ ఎన్ని రీటేకులు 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 తీసుకున్న తర్వాత ఆ సీన్ పండిన తర్వాత ఆ సీన్ను చూస్తుంటే అప్పటికే మా మధ్య అన్నా చెల్లెలుగా పెనవేసుకున్న బంధం ఆ సీన్ వల్ల మరింత మరింత మరింతగా పెనవేసుకుపోయింది. అందుకు KV Reddy గారికి నేను సర్వదా కృతజ్ఞురాలుగా ఉంటాను. మన KV Reddy గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. వారు ఆయనలోని వ్యక్తిత్వ కోణాలని, ఆయనలోని ప్రతిభను అనేక కోణాల్లో మా సోదరుడు ఇందులో చిత్రీకరించాడు. దర్శక మహేంద్రుడు అన్న బిరుదు ఆయనకు చాలా తక్కువ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మహేంద్రుడు అనేది ఒక రకంగా అనిపిస్తుంది ఇంద్రుడి పరంగా ఆలోచిస్తే, కానీ దర్శక బ్రహ్మ అన్న దర్శక విరాట్ అన్న సరిగ్గా సరిపోతుందేమోనని నేను మనస్ఫూర్తిగా అనుకుంటూ ఇటువంటి అవకాశాన్ని కలిగించినందుకు మా Yuvakalavahini వారికి, తమ్ముడు అక్కినేని శ్రీధర్కి, రచయితకి అందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు అందజేస్తూ కృతజ్ఞతలు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.